హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా అనే దాంతోపాటు గత 2 నెలల నుంచి stockmarket రెడ్లో ఉంది కదా, మరి ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం సరైందేనంటారా? ఇది మాట్లాడుకుందాం. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళలో చాలామంది నష్టపోతున్నారు కదా, మరి నేను ఇన్వెస్ట్ చేస్తే నష్టపోనా? stockmarket పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్స్ అండ్ పొలిటికల్ లీడర్స్కి మాత్రమే, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి కాదు అని అనుకోవడంలో ఎంతవరకు నిజముంది? ఈ 2025లో మన ఇండియన్ stockmarket నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ మీకు ఈ వీడియో ఎండ్ అయ్యే టైంకి మీరే ఆన్సర్ చెప్తారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ ఈ లాజిక్ గుర్తుపెట్టుకోండి. మన స్టాక్ మార్కెట్లో ఎందుకు ఇన్వెస్ట్ చేస్తాం? మన పెట్టిన డబ్బుల మీద ఎక్కువ రిటర్న్స్ చూడడానికి కదా. ఎక్కువ రిటర్న్స్ ఉన్నప్పుడు ఎక్కువ రిస్క్ కూడా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మరి రిస్క్ అంటున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా? హిస్టారికల్గా ఒక్కసారి మన stockmarket డేటా మీ కళ్ళ ముందు పెడుతున్నాను, ఒక్కసారి చూడండి. 1994 నుంచి 2025 వరకు మన మార్కెట్ ఎన్నిసార్లు పడ్డాయి, అలాగే పడ్డ ప్రతిసారి ఎలా పెరిగిందో చూడండి. 2008లో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. ఆ టైంలో 50%, 60%, 70% మార్కెట్స్ పడ్డాయి. 2020 కోవిడ్-19 టైంలో కూడా మార్కెట్స్ భారీగానే పడ్డాయి. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మార్కెట్స్ పడ్డ ప్రతిసారి మనకి బయింగ్ ఆపర్చునిటీ అనేది క్రియేట్ చేసింది. పడ్డ ప్రతిసారి ఎలా పెరిగిందో. మార్కెట్స్ పెరిగేటప్పుడు కన్నా పడేటప్పుడు ఇన్వెస్ట్ చేసిన వ్యక్తికి మంచి లాభంలో ఉండరంటారా? కానీ stockmarket భారీగా పడేటప్పుడు మనలో ఎంతమంది ఇన్వెస్ట్ చేస్తారు చెప్పండి? ఇదే బిగ్ పీపుల్కి మన రీటైలర్స్కి ఉన్న తేడా. బిగ్ పీపుల్ ఎప్పుడు మార్కెట్స్ మంచిగా కరెక్ట్ అయినప్పుడు, అంటే I mean పడ్డప్పుడు వాళ్ళు మంచి మంచి స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. కానీ మన రీటైలర్స్ అలా. మరి మార్కెట్లో ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? ఇది గుర్తుపెట్టుకోండి. మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఏ వాల్యుయేషన్లో ఎంటర్ అవుతున్నారో చూసుకోండి. హై వాల్యుయేషన్లో ఇన్వెస్ట్ చేస్తున్నారా, అక్కడి నుంచి పెరిగే కన్నా పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్రతిసారి అలా జరుగుతుందా? కాదు. మోస్ట్ ఆఫ్ the cases అలానే జరుగుతుంది. అదే లో వాల్యుయేషన్లో ఎంటర్ అయితే పడే ప్రాబబిలిటీ కన్నా పెరిగే ప్రాబబిలిటీ ఎక్కువ. మరి మన మార్కెట్స్ ఇప్పుడు ఏ వాల్యుయేషన్లో ఉన్నాయి? ఇప్పుడు మన ఇండియన్ మార్కెట్స్ సూపర్ ఎక్స్పెన్సివ్లో లేవు, అలా అని చీపర్ వాల్యుయేషన్లో కూడా లేవు. ఈ రీసెంట్ టైమ్స్లో మన మార్కెట్స్ 10% కరెక్ట్ అయ్యాయి కదా. సో మంచి ఫండమెంటల్ స్టాక్స్ సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేయడం స్మార్ట్ చాయిస్ అయితే అవుతుంది. మార్కెట్లో ఈ కరెక్షన్ వచ్చినప్పుడే మంచి మంచి స్టాక్స్ అనేది మనకు చీప్ ప్రైస్లో దొరుకుతాయి. ఒకసారి వాటి ఫండమెంటల్స్ అండ్ బిజినెస్ చూడండి. మీకు కంఫర్ట్ ఉందంటే, కమింగ్ టైమ్స్లో పెరుగుతుందంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఒకసారి ఈ పిక్చర్ చూడండి. BSE Sensex EPS growth last 5 ఇయర్స్గా ఎలా ఉందో గమనించండి ఒకసారి. BSE Sensex levels ఏ ఏ టైంలో ఎక్కడుంది?
ఆ లెవెల్స్లో ఉన్నప్పుడు వాటి ఈపీఎస్ ఎంత, పిఈ ఎంత, P by ఈ ఎంత అండ్ ఆర్ఓఈ ఎంత ఒకసారి గమనించండి. ఒక్కసారి ఈపీఎస్ చూడండి, ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్లో పెరుగుతుంది. ఇది పెరగడం మనకి మంచిదే. P by E, price to earnings చూడండి, 2019, 2020, 2021 P by E 27 and 28 మధ్యలో ఉంది కదా. ఇప్పుడు చూడండి, ఈ లాస్ట్ 3 ఇయర్స్లో 23.8, 23.9, ఇప్పుడు 23.5 ఉంది. సెన్సెక్స్ ఎర్నింగ్స్ పెరిగాయి కానీ పీ బై ఈ తగ్గింది. యాక్చువల్లీ పీ బై ఈ ఎంత తక్కువ ఉంటే మన మార్కెట్స్ అంత అట్రాక్టివ్లో ఉన్నట్టు, అంటే లో వాల్యుయేషన్లో ఉందని దాని అర్థం. ఇది ప్రీవియస్ ఇయర్స్తో పోలిస్తే ఇప్పుడు ఇంకా లో వాల్యుయేషన్లో దొరుకుతుందని. P by E, price to book value చూడండి, 3.3 to 3.7 రేంజ్లోనే ఉంది. ఒకసారి ఇది చూడండి, ROE, return on equity, year on year కంపారిజన్లో పెరుగుతుంది. సో మన మనీ కూడా ఆ పర్సంటేజ్తో పెరుగుతాయి. ఆర్ఓఈ పెరగడం మనం పాజిటివ్గానే చూడొచ్చు. మీరు క్లియర్గా గమనిస్తే లాస్ట్ 5 ఇయర్స్లో BSE Sensex EPS growth 17.1% సిఏజిఆర్తో గ్రో అయింది. ఈ సిఏజిఆర్ అంటే ఏంటి? Compounding annual growth rate. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. 17.1 అనేది సిఏజిఆర్తో గ్రో అయింది. మరి అబ్సల్యూట్గా ఎంత గ్రో అయినట్టు? 120%. 2019 to 2024 120% పెరిగింది అన్నమాట, which is pretty good. So మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరికాయని అనుకుంటున్నాను. మీకు ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోస్లో ఎఫ్ఐఎస్ ఎందుకు బయటకు వెళ్తున్నారు, కమింగ్స్ టైమ్స్లో మన ఇండియన్ మార్కెట్స్ని పాజిటివ్గా చూడాలా లేదా నెగిటివ్గా చూడాలా అనే దాని గురించి మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్.